Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న హెవీ బాడీ సైజ్ ఉన్న బిగ్ సైజ్ ఒంగోలు ఆవు అమ్మకానికి అయితే వచ్చింది. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా భగవద్గీత గోశాల వారు చిత్తూరు నుంచి అయితే వీడియో రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది హెవీ బాడీ కలిగిన సెకండ్ లాక్టేషన్ కలిగిన ఐదు అడుగుల అరవై అంగుళాల సైజున్న హెవీ బాడీ సైజు ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, వీళ్ళు చెప్పేది ఏంటంటే నవనలుపులు కలిగిన ఒంగోలు ఆవు అంట. ఫ్రెండ్స్, దీని ప్రత్యేకత ఏంటంటే మొన్న రీసెంట్గా బ్రెజిల్లో ఒకే ఒక ఒంగోలు ఆవు నలభై కోట్లకు అమ్ముడుపోయింది. ఆ క్వాలిటీ ఉన్న ఒంగోలు ఆవు అని చెప్తున్నారు. మీకు ఎవరికైనా కావాలంటే దీని ధర రెండు లక్షలు చెప్పారు, టూ ల్యాక్ రూపీస్. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైనా సరే భగవద్గీత గోశాల చిత్తూరు వారిని సంప్రదించవచ్చు. స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి, nine six five double two seven zero five double two, second number వచ్చేసి seven zero one three four three seven three eight seven. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఆ యొక్క ఆవు ప్రత్యేకత చాలా ఉందంట. దీని కలర్ కూడా రేర్ కలర్ అట, మిల్క్ వైట్ అట. ఫ్రెండ్స్, మరి నచ్చితే ఫోన్ చేసి అన్ని విషయాలు క్లారిటీగా వారిని అడిగి తెలుసుకోండి.